హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కమ్మని పుదీనా పచ్చడి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. అలాగే మనకు 2-3 రోజులైనా పాడవదండి, నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి ఈసారి తప్పకుండా ఇలా నేను చూపించినట్టు ట్రై చేయండి. నోటికి రుచిగా ఏమీ తినబుద్ధి కానప్పుడు తప్పకుండా చేసుకోండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ 2 కట్టల పుదీనా తీసుకున్నానండి. దీన్ని కొంచెం సాల్ట్ వేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఇలా స్ట్రెయినర్లో పెట్టుకుంటే వాటర్ అంతా పోతుంది. పుదీనా ఇలా కొంచెం కొమ్మలుగా ఉండాలండి, మొత్తం ఆకు మాత్రమే వేసుకోవద్దు. ఇలా వేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని అది వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. 1 టేబుల్ స్పూన్ వేసుకొని దాంట్లోకి మీరు తినే కారాన్ని బట్టి పుదీనాకి సరిపడా కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి ఇలా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని డైరెక్ట్గా అలాగే వేయకుండా ఇలా కొంచెం విరగొట్టి వేసుకోండి. అప్పుడు మనకు ఆయిల్లో పేలకుండా ఉంటాయి. ఆయిల్లో పేలుతాయి అనుకుంటే మూత పెట్టేసి కొంచెం ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా ఆయిల్లో కొంచెం కుక్ అయ్యాక ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి గిన్నెలోకి వేసేసుకుందాం. ఆయిల్ మాత్రం అలానే ఉంచేసి పచ్చిమిర్చి మాత్రమే ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. చూడండి, ఇలా తీసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ దాంట్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది మీరు ఒకవేళ 2-3 రోజుల కంటే ఎక్కువ ఉండాలి పుదీనా పచ్చడి అంటే మాత్రం వేసుకోకండి. ఒక 2 రోజులు మాత్రం బయట పెట్టుకున్నా పాడవకుండా ఉంటుందండి. ఉల్లిపాయలని పచ్చివాసన పోయే వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం పచ్చి వేసుకుంటే మాత్రం కొంచెం స్మెల్ వస్తుంది. ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే స్మెల్ రాకుండా 2 రోజులు కూడా ఉంటుంది. ఉల్లిపాయలు ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది, మరి మెత్తగా అవ్వనవసరం లేదు. కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద టమాటాను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా కూడా కొంచెం సాఫ్ట్గా అవ్వాలన్నమాట. అందుకని వీటిని కూడా కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ధనియాల పొడి కనుక ఉన్నట్టయితే అవసరం లేదండి. లేదనుకోండి ధనియాలు జీలకర్ర కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ ధనియాల పొడి వేస్తున్నాను కాబట్టి ధనియాలు వేయించుకోలేదు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసి ఫ్రై చేసుకుంటే తొందరగా మగ్గుతాయి. ఇవి వేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే చూడండి ఈ విధంగా మగ్గాలి. ఇలా సాఫ్ట్గా అయ్యిందంటే మనకు ఈ టమాటా ఉల్లిపాయ అనేది బాగా కుక్ అయినట్టు. మీరు ఒకసారి టమాటాని చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి పుదీనాలోంచి వాటర్ కూడా కంప్లీట్గా వెళ్ళిపోవాలండి. వాటర్ పోయాక పుదీనా మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని జస్ట్ ఇలా ఒకసారి కలిపేసుకొని పై పైన కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి ఈజీగానే ఆకుకూరలు మగ్గిపోతాయి కదా వేడికే. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
నిండుగా అనిపిస్తుంది కానీ అది కొంచెం ఆవిరికి మగ్గేసరికి లోపలికి వెళ్ళిపోతుందండి. ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే మనకి ఇది పూర్తిగా దగ్గర పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లోనే పుదీనా వేసినాక కలుపుతూ మగ్గించుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఇది. ఇలా కలుపుకున్నాక చూడండి, ఇలా కొంచెం ఫ్రై అయ్యింది అంటే మనకు రెడీ అయిపోయినట్టే. దీంట్లోకి కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు వేయడం వల్ల టేస్ట్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. టమాటా వేసుకున్నాం కదా, సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని కొద్దిగా చింతపండు వేసి ఇలా మగ్గించుకుంటే చూడండి ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. ఇలా కంప్లీట్గా చల్లారినాకలా దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అది వేసేసుకోవాలి. మీరు ధనియాలు జీలకర్ర ఫ్రై చేసుకుంటే అది కూడా వేసుకోండి. ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నేను ఇక్కడ ఇలానే వేసుకుంటున్నానండి. ఒకవేళ ధనియాలు వేయించుకుంటే వాటితో పాటు జీలకర్ర కూడా వేయించుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. వేయించి పొడి చేసిన ధనియాల పొడి కాబట్టి నేను డైరెక్ట్గా వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు మనం ఆల్రెడీ దాంట్లో వేసాం కాబట్టి దాన్ని బట్టి వేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేయొద్దు. దీన్ని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ పుదీనా ఫ్రై చేసుకున్నాం కదా, ఉల్లిపాయ టమాటా పుదీనా, అది కూడా వేసేసుకోవాలి. మరి ఎక్కువ వేయొద్దండి, నిండుగా కొంచెం తక్కువే వేసుకొని మనం రోట్లో నూరితే ఎలా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా కావద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. ఇలా మొత్తం తీసేసుకొని ఇంకో కొంచెం ఉంది కదా, అది కూడా వేసేసుకొని దాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని దీంట్లోకి వేసేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది. మీరు కావాలనుకుంటే ఇలానే తినేయొచ్చు. కాకపోతే నేను ఇక్కడ దీనికి పోపు పెడుతున్నానండి. దానికోసం మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని అది వేడి అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, కొన్ని ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక ఎండుమిరపకాయను కట్ చేసి వేసుకోండి. అలాగే ఈ ఎండుమిరపకాయ కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ మాత్రం ఉంటే తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగువ వేసుకున్నాక ఇప్పుడు పచ్చడి మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ మినిట్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ అంతా ఈ పచ్చడి అబ్జర్వ్ చేసుకునే వరకు కలిపేసుకోవాలి. మీరు ఆయిల్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం తక్కువే వేసాను, హెల్తీగా చేస్తున్నాను కాబట్టి కొంచెం తక్కువే వేసుకున్నాను. జలుబు కానీ జ్వరం కానీ వచ్చినప్పుడు నోటికి ఏమీ తినబుద్ధి కాదు కదా, అలాంటి టైంలో ఇలా చేసుకొని పెట్టుకున్నారంటే 2 రోజులు కడుపు నిండా తినొచ్చండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే హైప్ కూడా ఇవ్వండి తప్పకుండా. Thank you for watching.